మిత్రులారా, కల్వకుంట్ల కుటుంబంలో గొడవలు రోజు రోజుకు చిలికి చిలికి గాలి వానైనట్లు తారాస్థాయికి చేరి అయ్యో వంకాయండు, కొడుకో వంకాయండు, బిడ్డో వంకాయండు, బావ వంకాయండు, బామ్మర్ది వంకాయండు, ఇట్లా మొత్తం కుక్కలు చింపిన ఇస్తరాకులాగా వాళ్ళ సంసారం మారిపోయి ఏం చేయాలో తెలియక అయోమయంలో ఏర్పడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద, మంత్రుల మీద, ముఖ్యమంత్రి గారి మీద బురద జల్లే కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు కేటీఆర్. అయ్యా కేటీఆర్, నీకు సిగ్గు శరం ఏమన్నా ఉంటే నీది నువ్వు కడుకో రాదువా, మంది గురించి నీకెందుకు? నీ కుటుంబ పరిస్థితి ఏంది చెప్పు. ఈరోజు నీ సొంత చెల్లెలే చెప్తున్నది, మా కుటుంబంలో మొత్తం అవినీతి పరులు, దొంగలు, లంగలు, సొంత ఇంటి అల్లుని ఫోన్ ట్యాప్ చేసిండ్రు, నా ఫోన్ ట్యాప్ చేసిండ్రు, మమ్మల్ని బజార్ మీనేసిండ్రు అని నీ చెల్లెలే చెప్తున్నది. హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి పెద్ద అవినీతి పరుడు, సంతోష్ రావు అవినీతి పరుడు, రామన్న నీకు తెలుసు, కానీ మీ చెల్లెలే చెప్తున్నది. ఇక దాని గురించి మాట్లాడాడు ఈ పీకుడుగాడు. కానీ కాంగ్రెస్ పార్టీ గురించి, ఇట్లా మంత్రుల గురించి వీని ఆస్థాన పత్రిక ఉన్నది కదా, వీని అడుగులకు మడుగులు వచ్చే చిత్తు పేపరు, పిల్లలకి ముడి తుడుస్తారు ఈ పేపర్తోని. ఈ పేపర్లో ఇట్లా రోజు చిల్లర కథనాలు వండి వారుస్తుంటాడు అన్నట్ల. ఇట్లా చూడండి, అసలు కాంగ్రెస్లో ముసలం, సీఎం లేని వేళ నలుగురు మంత్రులు అత్యవసర సమావేశం అంట. ఎక్కడ సమావేశమైనరు, దేనికి సమావేశమైనరు? సన్నాసి, నువ్వు మంత్రుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. ముఖ్యమంత్రి గారు లేనప్పుడు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ఆయన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అధికారిక నివాసమైనటువంటి ప్రజాభవన్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, మరికొంతమంది సీనియర్ మంత్రులు హాజరైంటారు. ఎందుకంటే ఈరోజు మంత్రులకు అంత స్వేచ్ఛ ఉన్నది. నీ హయాంలో లాక ఓడు దట్టీలు కట్టడానికి, ఓడు ఉల్లిగడ్డలు వీకడానికి, ఓడు ఆలుగడ్డలు వీకడానికి, ఓడు ఎలిపాయలు ఓడడానికి, ఇంకోడు వచ్చి దొరగారికి పెగ్గులో విస్కీ కలపడానికి, ఒకడు కోటరు కలపడానికి, ఇంకోడు ఇట్లా ఈ రకంగా చేయలేదు మంత్రులు. ఈరోజు ఏ మంత్రి ఆ మంత్రి స్వేచ్ఛగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక్కొక్క ఎవరి శాఖని వాళ్లకు ఫ్రీడమ్ ఇచ్చిండు ముఖ్యమంత్రి Revanth Reddy గారు. మీ డ్రామాలు కట్టిపెట్టు, నీ దగ్గర పంచాయతీ తెచ్చి కాంగ్రెస్ పార్టీ మీద రుద్దకు. 140 150 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి పార్టీ, ఇక్కడ అంతర్గతంగా ప్రజాస్వామ్యం ఉంటుంది. ఎవరి పనులు వాళ్ళు నిర్వహిస్తారు. ఒకరి కాళ్ళలో ఒకరు కట్టెలు పెట్టుకోరు, ఒకరి శాఖలలో ఒకరు వచ్చి ఏళ్ళు దివరారు. గత 10 ఏళ్ళు ఎట్లా చేసిర్రు మీరు? పేరుకే 15-16 మంత్రుల్ని పెట్టుకొని పని మొత్తం మీ ఇద్దరు ముగ్గురే వంచుకొని వాళ్ళని ఇట్లా ఉస్తా విగ్రహాలాగా ఒక డమ్మీ పీసులాగా పెట్టిర్రు. మనం ఏడన్నా ఒక మొబైల్ కానీ ఏదైనా కొనుక్కుంటాం కదా మిత్రులారా, ఒక డమ్మీ పీస్ ఉంటుంది. ఇట్లా ఈయన హోమ్ మినిస్టర్ డమ్మీ, ఈయన పని అంతా కేసీఆర్కు దట్టీలు కట్టడం, అట్లా పెట్టుకున్నారు మీరు. అందరు మీలాకుండరు. ఇట్లా చిల్లర మల్లర రాతలు రాస్తావు సన్నాసి. ఏం రాసిండు?
ఎటువం నుంచి నేరుగా డిప్యూటీ సీఎం ఇంటికి వచ్చిన అసలు కాంగ్రెస్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్, భట్టి విక్రమార్కతో చర్చలంట. మధ్యలో చేరిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి సింగరేణి వ్యవహారంలో కోమటిరెడ్డిని కావాలని ఆంధ్రజ్యోతికి పంపారని చర్చనంట. సన్నాసుల్లారా, ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటనలో ఉన్నారు కాబట్టి అధికారిక నివాసంలో మంత్రులంతా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో వివిధ అంశాల మీద వాళ్ళు చర్చలు చేస్తున్నారు. ఒక పక్క మేడారం సమ్మక్క సారక్క జాతర కావచ్చు, అనేక విషయాల మీద వాళ్ళు అక్కడ చర్చలు చేస్తుంటారు. భట్టి విక్రమార్క గారు కూడా ఈరోజు ఉన్నతమైనటువంటి శాఖలన్నింటి ఆయన నిర్వహిస్తున్నాడు. ఆయనకు కూడా ముఖ్యమంత్రి లేనప్పుడు అన్నీ చూసుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. పైగా ఆయన ఆర్థిక మంత్రి. ఇవన్నీ పెట్టి ఈ చిల్లర మల్లర రాతలు రాసి ఏం సాధిస్తారు కేటీఆర్? కాబట్టి మీ డ్రామాలు, మీ ఓవర్ యాక్టింగు, బురద జల్లడం బంద్ చేయండి. బురదల పడ్డ పందిలేక మీరు బురద పూసుకొని ఇతరులకు పుయ్యకండి. మీ సంసారం చక్కగా పెట్టుకోరాదు బా. నీ చెల్లెలు చెప్పేటటువంటి క్వశ్చన్లకు ఆన్సర్లు చెప్పు. ఇవన్నీ లేకుండా ఇట్లా ఏడవనుకున్నాడు గణతంత్ర దినోత్సవం జరుగుతుంటే మీ అప్ప ఎందుకు మీ అప్ప జెండా ఎగరేయనీకి రాలేదు? బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్గా, ఒక ప్రతిపక్ష నాయకునిగా దానికి సమాధానం చెప్పాడు. నీ ఇల్లే సక్కా లేదురా అంటే, నీ సంసారమే సక్కా లేదంటే ఇంకో సంసారంలో వచ్చి ఏలు దూరిచి ఇట్లా చేస్తున్నావు అంటే ఇక నిన్నేమనాలి చెప్పండి. కాబట్టి డ్రామాల్ని ఈ తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. నీ డ్రామాలు కట్టి పెడితే బాగుంటుంది. కాబట్టి కేటీఆర్కి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఉన్నది. దయచేసి వీడియో చూస్తున్నటువంటి మిత్రులు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. గట్టిగా మీరు కామెంట్లు చేస్తే కేటీఆర్ గుండెల్లో దడా దడా అనాలి. కాబట్టి మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇది చూస్తూనే ఉండండి SNTV.